ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. విజయనగర సామ్రాజ్యంలోని ఒక ఊరిలో ఒక ముసలమ్మ నివసిస్తూ ఉండేది. ఒకరోజు ముగ్గురు దొంగలు ఆమె వద్దకు వచ్చి, అవ్వా, మేము యాత్రికులం, చాలా దూరం ప్రయాణం చేయుటచే చాలా అలసిపోయి ఉన్నాము. దయతో మాకొక గదిని అద్దెకి ఇస్తే ఇక్కడ విశ్రాంతి తీసుకుంటూ కొన్నాళ్లుంటాము అన్నారు. ఆమె అంగీకారంతో వారు ఆ ఇంట్లో నివసించారు. ఒకరోజు వాళ్ళు బంగారు నాణాలతో ఉన్న కుండనొకటి తెచ్చి ఇచ్చి దాన్ని భద్రంగా చూడవలసింది అని ఆమెకు చెప్పారు. ఆమెకు అనుమానం వచ్చి, ఇంత సొమ్ము మీకెక్కడిది, మీరు దొంగలా అని అడిగింది. కాదు, మేము యాత్రికులం. ప్రతి రాత్రి మేము దేవాలయాల వద్ద అనేక భక్తి గీతాలు పాడుతూ జాగరణలు చేసేవారికి తోడుగా ఉంటాము. వాళ్ళు మాకు కానుకగా ఈ బంగారు నాణాలు ఇస్తుంటారు. మేము నలుగురుము కలిసి వచ్చి అడిగినప్పుడు మాత్రమే ఈ కుండను మాకివ్వాలి. అట్లా చేస్తానని నీవు మాకు ప్రమాణం చేసి చెప్పు అన్నారు. అందుకు ఆమె అంగీకరించింది. ఒకరోజు వాళ్ళు ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో ఏవో తినుబండారాలు పళ్ళు కనిపించాయి. ఆ రోజు వాళ్ళ వద్ద పైకి మేమీ లేదు. మరి అవి ఎట్లా కొనుక్కోవాలి? అవ్వ ఇల్లు దగ్గరలోనే ఉంది. అందుచేత వారిలో ఒకణ్ణి పోయి కుండను తీసుకురమ్మని చెప్పారు. వెళ్ళినవాడు కుండనిమ్మని అవ్వని అడిగితే అవ్వ గట్టిగా కుండని ఇతనికి ఇవ్వచ్చా అని కేక వేసింది. ఆమెకు సమాధానంగా మిగతా ముగ్గురు ఆ ఇవ్వచ్చు అన్నారు. వెంటనే ఆమె వచ్చిన వాడికి కుండనిచ్చింది. వాడేమో దురాశాపరుడు. ఆ నాణాల కుండతో పక్కదోవన ఎక్కడికో పారిపోయాడు. ఎంతసేపటికి అతడు రాలేదని మిగతా ముగ్గురు అవ్వ వద్దకు వెళ్ళి, అవ్వ కుండేది అని అడిగారు. వచ్చిన వాడికి కుండను ఇవ్వవచ్చని అరిచి చెప్పారు కదా, అందుకే కుండను వానికి ఇచ్చాను అంది. దానికి ఆ ముగ్గురు దొంగలు నానా రభస చేయసాగారు. ముసలమ్మ దొంగది, మా సొమ్మంతా దొంగిలించింది అని అరవసాగారు. ఆ గొడవకి చుట్టుపక్కల వారు అనేక మంది పోగయ్యారు. ఎవ్వరూ ఏమీ చేయలేకపోతున్నారు. అదే సమయంలో రామలింగడు ఆ దారి గుండా పోతూ వీరి గోల విన్నాడు. ఆ సమయంలోనే ప్రాతకాల వ్యాయామం చేస్తూ వెళుతున్న మహారాజు కూడా అక్కడకు రావడం సంభవించింది. ఆయనకు రామలింగడు జరిగిందంతా వివరించాడు. అవ్వను దూషించడం మంచిది కాదు, అవ్వ నిజాయితీ పరురాలు, మోసకారి కాదు అన్నాడు. అయితే ఆమె నిర్దోషి అని నీవే నిరూపించి చూపించు అని రామలింగణ్ణి రాజుగారు ఆజ్ఞాపించాడు. రామలింగడు ఆ ముగ్గురిని పక్కకు పిలిచి జరిగిందంతా చెప్పండి అని అడిగాడు. అంతా విన్న రామలింగడు, ఈ అవ్వ దోషి కాదు, ఆమె అబద్ధమాడటలేదు. మీరు నలుగురు ఉన్నప్పుడు మాత్రమే ఆమెను కుండనివ్వమని చెప్పారు కదా, అప్పుడు మీరు ముగ్గురే ఉన్నారు, మీకు ఈమె కుండనెట్లా ఇస్తుంది అని అడిగాడు. ఏం జవాబు చెప్పాలో వాళ్ళకి తోచలేదు. వాళ్ళని నిలదీసిన మీదట తాము కూడా దొంగలమేనని వాళ్ళు ఒప్పుకున్నారు. రామలింగడి తెలివికి రాజుగారు సంతోషించి న్యాయాధికారిగా నియమించారు. ముగ్గురు దొంగల్ని బంధించి చెరసాలలో పెట్టారు. శ్రీమాత్రే నమః.